ఓయ్, బాగున్నారా? మీరు బాగుండాలని నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ చిన్న వీడియో చేస్తున్నాను. ఇది ఏంటో చూసారా, నీమ్ ఆయిల్. బెండ మొక్కలు పెట్టానని చెప్పాను కదా, నాకు అసలే నీళ్ళు పోయడం ఇవన్నీ అంటే కొంచెం టైం ఉండదని చెప్పాను కదా మీకు. అందుకనేసి ఈ రంగు నేను ఇది వేద్దామనేదాటికి వర్షం మొదలవుతుందండి మళ్ళీ. లేదులే కానీ మబ్బుగా ఉంది కొంచెం. ఇప్పుడు నీమ్ ఆయిల్ వేసాను, కొంచెం సోప్ కూడా వేస్తే అందులో మనం వాటర్ పట్టుకోవచ్చు. రెండింటిని ముందు ఇట్లా మనం స్మాష్ చేసుకుంటే కరుగుతుంది కాబట్టి ఇందులో మనం వాటర్ వేసి ఇప్పుడు మొక్కలకి ఇచ్చుకుందాం. బెండ మొక్కలకి అప్పుడే చిన్న చిన్న కణాలు పడుతున్నాయి ఆకులకి, అలా పడకుండా ఉండాలంటే మనం నీమ్ ఆయిల్ ఇచ్చుకోవాలి. ఇంకో చూసారా బెండ మొక్కలు ఎంత బాగా వచ్చినాయో కుండీల్లోని. ఈ టమాటా మొక్క ఒకటి బోనస్గా వచ్చిందన్నాను కదా, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇగో చూడండి, అన్ని కుండీల్లో కూడా బెండ మొక్కలు రెండేసి మూడేసి చాలా బాగా వచ్చింది. ఇంక ఇది కూడా టమాటా మొక్క ఆ రోజు దొరికింది, ఇందులో కూడా పెట్టాను. కానీ ఇందులో రాలేదు ఎందుకు, అయినా కానీ మనకి టమాటా మొక్క ఒకటి వస్తుంది. ఇంకా బెండ మొక్క వచ్చింది కానీ సరిగ్గా రాలేదు. ఇందులో కూడా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు నీమ్ ఆయిల్ కొడదాం మనం అన్నిటికీ కూడా, పురుగులు రాకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇలా కొట్టడంలో వారానికి ఒకసారి. ఇంకా దీనికే చూసారా 2 కన్నాలు పడినాయి, అందుకే భయం వేసింది ఏమైనా పురుగులు వస్తే తినేస్తాయి అనేసి. ఇలా కొట్టుకోవడం వల్ల మనం ఇంకా మన మలబరీ ట్రీ కూడా అంత ఇదిగా లేదు, దీనికి కూడా కొంచెం కొట్టామనుకోండి చక్కగానే. మళ్ళీ చెట్టు, ఇది వంకాయ చెట్టు ఒక్కోసారి పూత అయిపోయింది, మళ్ళీ పూత వచ్చింది, కాయలు వచ్చినాయి, తిన్నాం. అండ్ ఈ గులాబీ చెట్టు కూడా ఇప్పుడు కట్ చేయాలి. మొన్న నుంచి అనుకుంటున్నాం కట్ చేద్దాం కట్ చేద్దాం అనేసి కట్ చేయలేదు. ఇది కూడా కట్ చేసి సగం కట్ చేసాను, పువ్వులు ఉన్నాయని వదిలేదు. ఇంక ఇది ప్రూనింగ్ చేశాను కదా మన పాత వీడియోలో. మొగ్గలు చూసారు ఎంత బాగా వచ్చేసినాయి, అప్పుడే చెట్టు నిండా వచ్చేసినాయి మొగ్గలు. ఇలా మనం అప్పుడప్పుడు నీమాయిల్ కొట్టుకుంటూ ఉంటే. ఇంకా ఇది పాలకూర అండి, బాగా వచ్చింది, దీనికి కూడా నీమాయిల్ కొడుతున్నాను. చక్కగా కొట్టామనుకో అంత బాగా పడుతుంది మంచి. ఇది మా శంకు పువ్వుల చెట్టు పాదు బాగా ఎదిగింది, కానీ పువ్వులు వస్తున్నాయి, కోసేస్తున్నారు మా వాళ్ళు పూజలు చేసుకోవడానికి పైన రెంట్కుండేటోళ్ళు. అయినా పర్లేదు, ఎవరొకరికి ఉపయోగపడుతుంది కదా, మనకు ఉపయోగపడకపోయినా. దాంట్లోనే బచ్చల పాదు కూడా ఉంది, ఆవిడ వండుకుంటుంది అనమాట అప్పుడప్పుడు బచ్చల కూర కూడా. మా టట్టిలు వేయం చూసారా ఎంత బాగుందో అసలు, ఎంత ముద్దుగా కనిపిస్తుందో టట్టిల వైన్. మనీ ప్లాంట్స్ చూడండి ఇంకా సూపర్. ఇట్లా కూడా ఏం పురుగు రాకుండా ఉంటుందనేసి అప్పుడప్పుడు అలా నీమాయిలు కొట్టేస్తాం. చింత చెట్టు వేసానండి, చింత చెట్టు ఎంత బాగా వస్తుందో చూసారా కుండీలో. ఎండలో పెట్టాలి, అది నీడలో ఉండిపోయింది, దాన్ని ఎండలో పెట్టాలన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో మొక్కలు. ఇది మీకు తెలుసా షుగర్ ప్లాంట్ అని ఉంటుంది, పువ్వులు వచ్చేసినాయి అండి దీనికి ఏకంగానే, అంత బాగా ఎదిగేసింది తులసి తోట.
నుంచి ఆగిపోయిన పని అనమాట. ఈరోజు పూర్తి చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకు మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి చక్కగా మళ్ళీ మొగ్గల పువ్వులతోటి చెట్టు కళకళలాడుతూ ఉంటుంది. దీనికి ఆల్రెడీ మొగ్గ వచ్చినట్టుంది ఇక్కడ, తెలియదు కానీ వేసేసాం అన్నిటికి ఒక కటింగ్, మంచిగా ఒక కటింగ్ వేసాం అన్నిటికి. చెట్టు చూసారా సరే ఎలా అయిపోయిందో. నువ్వు ఆల్రెడీ మనం కట్ చేయకపోయినా కొన్ని కొమ్మలు వచ్చేస్తున్నాయి చూసారు కదా. ఇలాగా ప్రతి కొమ్మకి మనకు పువ్వు రావాలంటే ప్రతి కొమ్మని మనం కట్ చేస్తూ ఉండాలి. అది అయ్యిందండి. ఇలాగ కట్ చేసేసాం. దీని నుండి మనం మళ్ళీ పువ్వులు ఆశించవచ్చు అనమాట. ఇది కూడా కట్ చేసేద్దాం ఇక్కడ. ఆ రోజు కట్ చేసినప్పుడు కొంచెం పువ్వులు ఉన్నాయి కదా అని ఆలోచించాను, ఎందుకు మొత్తం చెట్టు బోడి చేసేద్దాం అనేసి. దానివల్ల ఆ రోజు అలా పువ్వులు ఉండిపోయి ఇంకా కట్ చేసిన కొమ్మలకు మాత్రం మొగ్గలు వచ్చేసినాయి అప్పుడే. చూసారు కదా మొగ్గలు ఇవి. దీనికి అంతగా రాలేదు. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది అంతే. దీనికి మాత్రం బాగా వచ్చినాయి. ఇది ఒక్కటి చూసారా, ఇది ఇది ఇంక ఈ కొమ్మకైతే బాగా వచ్చినాయి. ఇక్కడైతే గుత్తు గులాబీలాగా వచ్చేసినాయి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాగ మనం ప్రూనింగ్ చేసుకుంటుంటే బాగా వస్తూనే ఉంటాయి. అందాక దీన్ని ఇలా పెడదాం, ఏది పడే బుద్ధి అయ్యేది కదా మనకి, సరేనా. ఇలాగ మన చెట్లని మన ఆరోగ్యం ఇలాగా పువ్వులు పుయ్యకపోయినా కూడా మన ఇంటి చుట్టూరు పచ్చదనం ఉందనుకోండి చాలా బాగుంటుంది, మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది అనమాట. ఈ పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఇది రెండు చెట్లు అన్నీ వైట్. ఇది చూసారా ఎంత చిన్నగా ఉన్నా కూడా ఎంత మంచిగా పూసిందో పువ్వులు, గుత్తులు గుత్తుల కింద చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి. ఇవి కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇవి తెలుసా మీకు, కాశీరత్నాలు అంటారు కదా, ఇవి ఎప్పుడో ఒకసారి తెచ్చేసానండి, ఇంకంతే అప్పటి నుంచి అలా వస్తూనే ఉన్నాయి. మా పచ్చిమిరపకాయ చెట్లు చూడండి, కాదైతే చాలా బాగా కాసింది. ఇంకా అన్ని చెట్టు నిండా పచ్చిమిరపకాయలు ఉన్నాయి చాలా చక్కగానే. ఇదే చూడండి ఎంత బాగా కాసిందో, కొయ్యాలి, చెట్టు నిండా ఉన్నాయి కాయలు. ఇదిగో చూసారా ఇది?
డ్రాగన్ ఫ్రూట్ చూసారా మాకు? అగో కింద 2 కాయలు వచ్చినాయి. అందుకే ఇప్పుడు ఇంకో మొక్క రేపో ఎప్పుడో ఇడిచేలాగా ఉంది. ఆ చివరికి ఇదిగోండి ఇక్కడ చూసారా కాయ తయారైంది. ఇంకా 2-3 రోజులు కొన్ని రోజులు అయితే వస్తుంది. ఇంక ఇక్కడ కూడా ఒక కాయ తయారయ్యింది చూడండి. అదిగో కాయ తయారయ్యింది. కాయ ఒక్క చెట్టే కానీ ఒక్కటే చెట్టు. ఇదిగో పొలంలో అయితే బాగా వచ్చినాయి, కాస్తుంది బాగానే. దగ్గర దగ్గర 7-8 కాయలు వచ్చినట్టున్నాయి. ఎందుకంటే అక్కడ లోపలికి ఇంకో ఫ్లవర్ కూడా ఉంది. రేపు ఎల్లుండి ఇది ఇంజిన్ ఒక్కటే వెళ్ళిపోతుంది కింగ్ అనుకుంటాను. చూసారు కదా, ఇదేనండి వీడియో. ములగ చెట్టు చూసారు ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్. ఓకేనండి, బాయ్, ఉంటాను.